ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
ఏడాది కూటమి పాలన పూర్తయిన సందర్భంగా గురువారం దర్శి నియోజకవర్గంలో జరిగిన పండగ సందర్భంగా దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. విధ్వంసం నుండి వికాసం వైపు ఆంధ్ర రాష్ట్రం అడుగులు వేస్తున్న శుభ గడియలని ఆమె అన్నారు. అరాచక విధ్వంస పాలనకు స్వస్తి చెప్పి ప్రజా జనరంజక కూటమి పాలన అందించి ఏడాది పూర్తయిన ఒక పండుగ రోజు ఇది. అయితే మన కూటమి ఏర్పడి ఏడాది కాలంలో ఇచ్చిన హామీలలో ఏడాదిలోనే డెబ్బై ఐదు శాతం హామీలను పూర్తి చేసిన ఘనత మన ప్రభుత్వానికి దక్కుతుందన్నారు. మన మంచి ప్రభుత్వంలో ప్రజలు ఎంతో ఆనందంగా, సంతోషంగా, స్వేచ్ఛగా జీవిస్తున్నారని ఆమె వివరించారు. గౌరవ ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోడీ గారి సహకారంతో మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, IT విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ బాబు గారు ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపించేందుకు అహర్నిశలు చేస్తున్న కృషి చూస్తున్నామన్నారు. ఇచ్చిన ప్రతి హామీని అమలు చేస్తూ ప్రజా జనరంజక పాలనను అందిస్తున్నారన్నారు. పది లక్షల కోట్ల అప్పులు చేసి ఏడాది వైసీపీ పాలనలో విధ్వంస వినాశకర పాలనను అందించి కేవలం ఇచ్చిన హామీలలో పది శాతం మాత్రమే పూర్తి చేసి దోచుకుని ఆంధ్ర రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశారన్నారు. ప్రజల నమ్మకాన్ని నిలబెట్టేందుకు సంక్షోభంలోనే సంక్షేమాన్ని ముందుకు తీసుకువెళ్తూ అభివృద్ధిని కొనసాగిస్తూ ఆంధ్ర రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రగా తీర్చిదిద్దుతున్నారన్నారు. నేడు తల్లికి వందనంతో తల్లుల కళ్లల్లో ఆనందం, ఇంట్లో ప్రతి చదువుకునే బిడ్డకు ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల చొప్పున నగదు జమ చేసే కార్యక్రమం, క్రమం తప్పకుండా పెంచిన పెన్షన్ ను ఒకటో తేదీ అందించడం, ఉద్యోగులకు ఒకటో తేదీన జీతాలు, దీపం టూ పథకం అమలు, త్వరలో ఉచిత బస్ సర్వీసును మహిళలకు కానుకగా ఇస్తున్నామన్నారు. గత వైసీపీ విధ్వంసానికి నిదర్శనంగా మూసివేసిన అన్నా క్యాంటీన్లను తిరిగి ప్రారంభించడం, మన దర్శిలో కూడా త్వరలో అన్నా క్యాంటీన్ ప్రారంభించుకోబోతున్నామన్నారు. అదే విధంగా దేవాలయాల్లో అన్నదానం, ఇలా సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళవలే మన ప్రభుత్వం ప్రజల కోసం పనిచేస్తుందని, గత వైసీపీ నిరుద్యోగులను మోసం చేసిందని, మన ప్రభుత్వం వచ్చిన ఏడాదిలోనే మెగా డిఎస్ ద్వారా టీచర్ పోస్టులను భర్తీ చేస్తున్నామన్నారు. పరిశ్రమలను తిరిగి ఆంధ్ర రాష్ట్రానికి రప్పించేందుకు IT విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ బాబు గారు నిరంతరం కృషి చేస్తున్నారన్నారు. గత వైసీపీ ప్రభుత్వం బెదిరింపులతో, దౌర్జన్యాలతో అనేక పరిశ్రమలు ఆంధ్ర రాష్ట్రాన్ని వీడి వెళ్లిపోయాయని, తిరిగి పరిశ్రమల రాక కోసం మన ప్రభుత్వం అడుగులు వేస్తుందన్నారు. ఇలా అభివృద్ధి కార్యక్రమాలను కొనసాగిస్తూ గ్రామాలలో రోడ్ల అభివృద్ధి, పట్టణాల్లో రోడ్ల అభివృద్ధి వైపు పరుగులు తీస్తున్నామని, మూడు రాజధానుల పేరుతో అమరావతి రాజధాని ప్రాంతంలో విధ్వంసం సృష్టించి వైసీపీ నేడు ఏడాది కూటమి పాలనలో జరుగుతున్న అభివృద్ధిని చూసి ఓర్వలేక అల్లర్లు సృష్టించేందుకు జగన్మోహన్ రెడ్డి భారతిరెడ్ల సాక్షి పత్రికలో తల్లుల రాజధాని, దేవతల రాజధాని అమరావతిపై విషం చిమ్ముతూ మహిళల పట్ల కించపరిచే వేశ్యలనే పదాన్ని వాడి ఇలా మహిళల పట్ల సాక్షి మీడియా చేసిన దుష్ప్రచారాన్ని మహిళా లోకం తిప్పికొడుతుందన్నారు. నిన్న పొదిలిలో మహిళా ఆగ్రహానికి జగన్ అండ్ పేటీఎం బ్యాచ్ దాడులకు దిగడం చూశామన్నారు. మన తెలుగుదేశం మహిళలను గౌరవించే పార్టీ, సమాజమే దేవాలయం అన్న ఎన్టీఆర్ స్ఫూర్తిని ముందుకు తీసుకువెళ్తూ ఏడాది కూటమి పాలనలో జనరంజక పాలన నడిచింది. అదే స్ఫూర్తితో MANA DARSI నియోజకవర్గంలో కూడా వంద కోట్లకు పైగా నిలిచిపోయిన అభివృద్ధి కార్యక్రమాలను ముందుకు తీసుకువెళ్తూ దర్శి ప్రాంతాన్ని అభివృద్ధి ప్రాంతంగా మార్చుకునేందుకు నేను చేస్తున్న నిరంతర కృషికి మీ అందరి సహాయ సహకారాలు అందిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నానన్నారు. ఇదే స్ఫూర్తిని కొనసాగిస్తూ అభివృద్ధి వైపు అడుగులు వేద్దాం. విధ్వంసం, వినాశకర రాజకీయ వైసీపీ కుట్రలను తిప్పికొడదాం. అభివృద్ధి వైపు పరుగులు తీద్దాం. కూటమి ప్రభుత్వ ఏడాది పండుగ ర్యాలీ ముండ్లమూరు మండలం శంకరాపురంలో ఎంతో ఉత్సాహభరిత వాతావరణంలో ప్రారంభమైంది. ఈ ర్యాలీలో MANA DARSI నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మిని టీడీపీ యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్లు స్కూటీపై ముందుండి ర్యాలీని నడిపించారు. ద్విచక్ర వాహనాలపై తెలుగుదేశం శ్రేణులు, మహిళలు పెద్ద ఎత్తున శంకరాపురం నుండి ప్రారంభమై ముండ్లమూరు టౌన్ ఎన్టీఆర్ విగ్రహం వరకు చేరుకున్నారు. ర్యాలీలో జై జైలు అంటూ నినాదాలు చేశారు. గ్రామ గ్రామంలో కేకులు కట్ చేస్తూ ఉత్సాహభరితంగా కూటమి నేతలు, కార్యకర్తలు సంబరాలు జరుపుకున్నారు. ముండ్లమూరు పట్టణంలో స్వర్గీయ ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా కూటమి ఏడాది పాలన పూర్తయిన సందర్భంగా కేక్ కటింగ్ చేసి ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో Darsi market yard chairman Daram Nagaveni Subbarao, Darsi municipal chairman Narapasetti Pichaiah, Donakonda, Kurichedu, Darsi, Mundlamuru, Taluru మండలాల పార్టీ అధ్యక్షులు మోడీ ఆంజనేయులు, పిడతల నెమిలయ్య, మారెళ్ల వెంకటేశ్వర్లు, కూరపాటి సీను, మేడగం వెంకటేశ్వరరెడ్డి, నియోజకవర్గంలోని వివిధ హోదాల్లో ఉన్న సీనియర్ నాయకులు మరియు పలువురు కూటమి నాయకులు, వీర మహిళలు, కార్యకర్తలు, అభిమానులు వేలాదిగా ఈ ర్యాలీలో పాల్గొన్నారు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జోహార్ ఎన్టీఆర్, జై కూటమి ప్రభుత్వం. రాజకీయాల్లోకి వచ్చామంటే అందుకు స్ఫూర్తి మరణం లేని నాయకుడు అన్న ఎన్టీఆర్ గారు. వారి సిద్ధాంతంతో పెట్టిన తెలుగుదేశం పార్టీ డెబ్బై ఐదు సంవత్సరాలు వచ్చినా నిరంతరం నా ప్రజల కోసం ఏం చేయాలి అని ఆలోచించి వాటిని ఆచరణలో పెట్టే చంద్రబాబు నాయుడు గారు మాకు స్ఫూర్తి. మనందరి అన్న లోకేష్ అన్న ఎక్కడ ఓడిపోయారు, ఎంతో కష్టపడి అత్యధిక మెజారిటీతో అక్కడే గెలిచి యువగళంతో ఒక చరిత్ర సృష్టించి రాజకీయాల్ని ముందుకు తీసుకెళ్తున్నారు, పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారు. వారు నాకు స్ఫూర్తి. వెంటిలేటర్ మీద ఉన్న రాష్ట్రాన్ని కేంద్ర సహకారంతో ఆక్సిజన్ మీదకు తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారు. సంక్షేమం, అభివృద్ధి, సుపరిపాలనతో ప్రజల ఆశీర్వాదంతో ఏర్పడిన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఇవాళకి సంవత్సరం పూర్తి చేసుకోవడం, ఒక మంచి ప్రజాపాలన అందించడం ప్రజలందరూ చూస్తున్నారు. అమరావతికి ఒక చరిత్ర ఉంది. అమరలింగేశ్వర స్వామి కొలువై ఉన్నారు. వారు మహిళల్ని కించపరిచే ముందు అక్కడ కొలువై ఉన్న అమ్మవారు వారికి గుర్తు లేదా? అక్కడ ఉన్న మేరీ మాత గుర్తు లేదా? ఆ ప్రాంతాన్ని పరిపాలించిన రుద్రమదేవి లాంటి మహిళా మనులు గుర్తుకు రాలేదా? గతంలో ఇలా ఇలాంటి భాష, ఇలాంటి పరిపాలన చూసే పదకొండు సీట్లకు పరిమితమయ్యారు. ఇంకా కూడా ఎందుకు ఇలా జరిగింది పొరపాటు అని తెలుసుకోకుండా ఇదే తరుణంలో ముందుకెళ్తే పార్టీ కనుమరుగైపోవడం ఖాయం. వైసీపీ ప్రభుత్వం ఇచ్చిన హామీలను పది శాతం నిలబెట్టుకుంటే కూటమి ప్రభుత్వం ఏడాదిలో డెబ్బై ఐదు శాతం హామీలను నిలబెట్టుకుంది. పెన్షన్లను ఇచ్చిన మాట ప్రకారం నాలుగు వేల రూపాయలు చేసి గత మూడు నెలల పెన్షన్ కూడా కలిపి ఏడు వేలు ఇవ్వటం దేశంలోనే ఓన్లీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చేయగలిగాము. ఇంత అత్యధిక పెన్షన్ ఇస్తున్న రాష్ట్రం దేశంలోనే ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం మాత్రమే. ప్రారంభించాము. అరవై ఒక్క అన్న క్యాంటీన్లు సిద్ధంగా ఉన్నాయి. దీపం టూ పథకం కింద తొంభై లక్షల పైన మహిళలకు గ్యాస్ కనెక్షన్లు అందిస్తున్నాము.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని రద్దు చేశాము. తల్లికి వందనం, ఎంత మంది నేటితో తల్లికి వందనం ప్రారంభం. ఎంతమంది పిల్లలుంటే అంతమందికి గాను తల్లులకు ఇచ్చే కానుక కూటమి ప్రభుత్వం. వారి అకౌంట్ లో ఎంత మంది పిల్లలుంటే అంతమందికి గాను పదిహేను వేల రూపాయలు కూడా అన్నదాత సుఖీభవ కింద రైతులకు కూడా సాయం అందించబోతున్నాం ఈ నెల నుండి. ఇంకా వైసీపీ ప్రభుత్వం వారి ప్రెస్ మీట్లు, వారి మీడియా ముందు రీల్స్ కి పరిమితం అవ్వటం ఖాయం. పది లక్షల కోట్లు అప్పులు రాష్ట్రం మీద భారం వేసి వాళ్ళు వెళ్ళిపోతే ఓడిపోయి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు నిరంతరం కష్టపడుతూ అంతటి ఆర్థిక విధ్వంసం నుండి కూడా ఎప్పుడు కూడా ప్రజలకి సంక్షేమం, అభివృద్ధి సమపాలలో అందాలి, రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్లాలి అని కృషి చేస్తున్నారు. మనం చూస్తే మన రాజధాని మొదలైంది పోలవరం, మనకి జీవనాడి అయిన పోలవరం రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు డెబ్బై రెండు శాతం పూర్తయితే గత ఐదేళ్లలో వాళ్ళు చేసింది కేవలం మూడు శాతం. ఈ పన్నెండు నెలల్లో మన కూటమి ప్రభుత్వ అధికారం వచ్చాక ఆరు శాతం పనులు పూర్తయ్యాయి. రెండు వేల ఇరవై ఏడు నాటికి పోలవరం ప్రాజెక్ట్ పూర్తి చేసే బాధ్యత చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారు. ప్రభుత్వం ప్రతి నియోజకవర్గంలోనూ మనం రోడ్ల నిర్మాణం కానీ డ్రైన్ల నిర్మాణం కానీ చేసుకున్నాము. అంతేకాకుండా ఆర్అండ్బి రోడ్ల మరమ్మతులు జరుగుతున్నాయి. నిలిచిన పోయిన ప్రాజెక్టులన్నీ ముందుకు వస్తున్నాయి. మెగా డిఎస్సి స్టార్ట్ అయింది. గత ఐదేళ్లలో ఒక్క పోస్ట్ కూడా ఇచ్చిన పాపాన లేదు. ప్రతి నియోజకవర్గానికి కానీ ఎంఎస్ఎంఈ పార్కులు ఇవ్వబోతున్నారు. మన దర్శి నియోజకవర్గంలో ఆల్రెడీ ప్రారంభమైంది. చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే, ఏదో పథకం ఉచితంగా ఇచ్చాము అన్నట్టు కాకుండా ప్రజలకి ఒక ఆర్థిక వెలుసుబాటు ఉండాలి, ప్రజలు స్వేచ్ఛగా స్వతంత్రంగా ఉండాలి, వారి జీవిత ప్రమాణాలు మెరుగవ్వాలి అనే ఆలోచనతో సంక్షేమం, అభివృద్ధి రెండు జోడేలు బండ్లాగా నడిపిస్తున్నారు ముందుకి. అలాంటి నాయకత్వంలో అలా అదృష్టంగా భావిస్తున్నాను.
దర్శి నియోజకవర్గంలో మనం చూసుకుంటే ఈ సంవత్సరంలో నూట పది కోట్లకు పైగా అభివృద్ధి పనులను చేపట్టాము. ముప్పై ఏడు రోజుల ముందు నేను దర్శి నియోజకవర్గంలో అడుగుపెట్టాను. నాకు సుమారుగా లక్ష ఓట్లేశారు. ప్రజల తీర్పుని గౌరవించాను. రెండు వేలతో రెండు వేలతో స్వల్ప తేడాతో నేను ఓడిపోయినా ప్రజలకు నేను ఇంకా ముందొచ్చుంటే ఇంకొంత దగ్గరై ఉండేదాన్ని, ఇంకొంత నన్ను అర్థం చేసుకునే వాళ్ళని ఇప్పుడు ఇంకా మొండిగా కష్టపడి తిరుగుతున్నాను. దర్శి నియోజకవర్గంలో ఇప్పటి వరకు ఏ తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి పడనన్ని ఓట్లు నాకు వేశారు మీరు. మీ ఇంటి అమ్మాయిగా చెప్తున్నాను, నాకెంతో ఇష్టమైన వైద్య వృత్తిని పక్కన పెట్టి నేను మా వారు దర్శి నియోజకవర్గానికి అంకితమై పనిచేస్తున్నాము. ప్రజలతో ప్రజల వెంట ఉంటాను, ప్రజాస్వామ్యం కాపాడుతాము, కక్ష రాజకీయాలకి పోము. అలాగని ఎవరన్నా కార్యకర్తల జోలికొస్తే నిన్న చూసాము పొదిలి పొదిలిలో ఏం జరిగిందో. వరకు కొనే బాధ్యత తీసుకుంటామని పది రోజుల క్రితమే అగ్రికల్చర్ మినిస్టర్ డిపార్ట్మెంట్ అందరితో మాట్లాడి ఆదేశాలు జారీ చేయడం అయింది. నేను కూడా మీటింగ్ అటెండ్ అయ్యాను. మన నియోజకవర్గం పరిధిలో ప్రాబ్లమ్స్ అన్ని కూడా చెప్పాము. అవన్నీ కూడా ఎక్కడికక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. బర్లీ అయినా, సిరిపోగాకైనా, వైట్ బ్లాక్ బర్లీ అయినా ఎన్ని చెక్కులున్నా కొనేలాగా వాళ్ళు ఆదేశాలు ఇచ్చారు, జరుగుతున్నాయి. అయినా కూడా వైసీపీ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రావటం, ఇక్కడ ధర్నాలు చేపట్టడం, అక్కడ వైసీపీ కార్యకర్తలు వికృత చేష్టలు చేసి మహిళల మీద రాళ్ల దాడి చేయటము, పోలీసుల మీద చెప్పులు విసరటము, ఇలాంటి ఒక పార్టీని భూస్థాపితం చేయాల్సిన బాధ్యత ప్రజలది. గత ఐదేళ్ళు ఒక్క ఛాన్స్ అని మనం ఇచ్చినందుకు మన రాష్ట్రం అధోగతి పాలైంది. మన రాష్ట్రం బాగుండాలన్నా, మనం బాగుండాలన్నా, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా అందరూ ఒకటి గుర్తుపెట్టుకోండి, అధికారం ఎప్పుడు కొనసాగాలి, అధికారం మారకూడదు. కూటమి ప్రభుత్వం అధికారం కొనసాగాలి, అప్పుడే మన రాష్ట్రం బాగుపడుతుంది, మన నెక్స్ట్ తరాలు బాగుంటారు. పార్టీ జెండా ఇక్కడ ఎగిరేదాకా దర్శి నియోజకవర్గంలో నేను కష్టపడతాను.
గెలుపోటముల కోసం రాజకీయాల్లోకి రాలేదు. ఒక్కసారి చరిత్ర తిరిగేసి చూస్తే నలభై ఏళ్ళుగా గొట్టిపాటి కుటుంబం గెలుపోటములకు అతీతంగా ప్రజలతో అంటి పెట్టుకుని ఉన్నారని మీ అందరికీ తెలుసు. ముఖ్యంగా ముండ్లమూరు మండలం అందరికీ తెలుసు. మా తాతగారు, మా నాన్నగారు ఎలాంటి వ్యక్తులు. ఇప్పుడు ఓటమి లేని నాయకుడు మంత్రి గొట్టిపాటి రవి గారు, అందరి మనిషి మా బాబాయ్ ఉన్నారు మనకి అండగా. దర్శి నియోజకవర్గాన్ని ఇంకాస్త అభివృద్ధి పదంలో తీసుకెళ్తాను. ప్రతి ఒక్కరికి నేను అండగా నిలబడతాను. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ, జోహార్ ఎన్టీఆర్.
వర్ధిల్లాలి గొట్టిపాటి లక్ష్మక్క నాయకత్వం. వర్ధిల్లాలి గొట్టిపాటి లక్ష్మక్క నాయకత్వం.